న్యాయం కోసం సింగరేణి మారుపేర్ల బాధితులు పోరుబాట పట్టారు. భారంగా మారుతున్నటువంటి తమ బ్రతుకులకు భరోసాగా నిలవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ శుక్రవారం పోస్టు కార్డుల ఉద్యమం చేపట్టారు. సింగరేణి సంస్థలో మారుపేర్ల సమస్య పరిష్కారం కోసం బాధితులు పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. తమ ఆవేదనను, ఆకాంక్షను తెలియజేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి గోదావరిఖని పోస్టాఫీస్ నుండి శుక్రవారం పోస్టు కార్డులను పంపించారు. ఈ సందర్భంగా మారుపేర్ల బాధితుల ప్రతినిధి శ్రావణ్ మాట్లాడుతూ మారుపేర్ల సమస్యల వల్ల ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులను ఏకరువు పెట్టారు. సంస్థ ప్రగతి కోసం రెక్కలు ముక్కలు చేసుకుని శ్రమించిన అనేక మంది కార్మికులకు రిటైర్డ్ అయ్యాక పెన్షన్లు రావడం లేదని, అర్హత ఉండి కూడా వారి వారసులకు ఉద్యోగాలు లభించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం వైద్య సేవలకు కూడా నోచుకోకుండా దయనీయమైన జీవనాన్ని కొనసాగించాల్సి వస్తుందని పేర్కొన్నారు. భూపాలపల్లి బొగ్గు గనులపై నిర్వహించిన సభలో ఇచ్చినటువంటి హామీ మేరకు వన్ టైం సెటిల్మెంట్గా మారుపేర్ల సమస్యను పరిష్కరించాలని రాష్ట్ర ముఖ్యమంత్రిని కోరారు.
సింగరేణిలో ఇవాళ మారుపేరు విషయం పైన ఇవాళ ఎంతో మంది, మేము కొన్ని వేల మంది ఇవాళ కార్మికుల పిల్లలు మేము ఎంతో ఎన్నో సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్న విషయం. గత పన్నెండు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల నుంచి ఇదే విధంగా మేము ఇబ్బంది పడుతున్నా కూడా ఈ ప్రభుత్వము ఒక సమయంలో ఒక మాట ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ఇంతకుముందు ఏమని చెప్పారనంటే, నన్ను గెలిపించినట్టు ఏది ఉంటే, నా మంత్రులను నా ఎమ్మెల్యేలను గెలిపించినట్టు ఏది ఉంటే నేను తొందరలోనే మీకు మార్పేరు విషయం పైన నేను మీకు సంబంధించిన అధికారులతోటి మాట్లాడి, ఇవాళ మీరు అడిగేది ఏంటిది, కేవలం మార్పేరు విషయం పైన ఇబ్బంది పడుతున్నారు కదా, అది చేయలేమా అని చెప్పేసి ఆ రోజు వాళ్ళు మాట్లాడినటువంటి సందర్భం అది. ఇవాళ ఆల్రెడీ వాళ్ళ ప్రభుత్వం వచ్చింది. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి గారు వెంటనే అధికార మాకు సంబంధించిన సింగరేణి అధికారులతో మాట్లాడి మా మార్పేరు విషయం పైన సర్క్యులర్ విడుదల చేసి మమ్మల్ని అందుకని మమ్మల్ని అందరినీ ఆదుకోవాలనేసి అని కోరుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో మారుపేర్ల బాధితులు పాతపల్లి హరీష్, దొమ్మెటి రాజు, బొమ్మక కార్తీక్, వేగులపు సునీల్, పొన్నం వెంకటేష్, పల్లె సంతోష్, బొమ్మక రాజయ్య, సత్యం తదితరులు పాల్గొన్నారు. కాగా ఏఎన్సిపి నాయకులు గోలివాడ ప్రసన్న కుమార్, చెన్నూరి నాగరాజు, ములుగూరి మహేష్, నాగుల శివకుమార్, సుందిల్ల సూర్య, కుమ్మరి నాగార్జున తదితరులు ఈ కార్యక్రమానికి హాజరై మారుపేర్ల బాధితులకు మద్దతుగా నిలిచారు.